12వ శతాబ్దంలోనే అద్భుతమైన రాతి శిల్పకళతో నిర్మించారు ఈ ఆలయాన్ని. ఈ ఆలయం గోడలపైన రామాయణం, మహాభారతం, భాగవత కథల్లోని ఘట్టాలను చిత్రించారు. యుద్ధ దృశ్యాలను, రాజసభ దృశ్యాలను, దేవతల విగ్రహాలను, నాట్య భంగిమలను, జంతువులు, సామాన్య జీవన దృశ్యాలను కూడా చిత్రించారు. శిల్పకళలలో దీనికి సరిసమానమైనది ఎక్కడా కూడా లేదండి.
halebidu Karnataka రాష్ట్రంలోని హాసన్ జిల్లాలో ఉంది. హళేబీడును మొదట ద్వారసముద్రంగా పిలిచేవారు. అనేక దండయాత్రల తరువాత ఈ నగరం నాశనం అవడంతో దీన్ని halebidu అని పిలుస్తున్నారు.
ఈ ఆలయాన్ని విష్ణువర్ధన మహారాజు యొక్క ముఖ్య దండనాయకుడైనటువంటి కేతుమల్లన్న ద్వారా క్రీస్తు శకం 1121లో నిర్మాణం అయితే ప్రారంభించారు. ఏంటంటే కనుక ప్రజల వద్ద విరాళాలు సేకరించి నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేశారు. సుమారుగా 190 సంవత్సరాలు నిర్మించారండి ఈ ఆలయాన్ని. అయినా కూడా అది పూర్తి కాలేదు. 20,000కు పైగా విగ్రహాలు ఉన్నాయి ఈ ఆలయం మొత్తంలోని. ఈ ఆలయాన్ని ద్వికూటాలయం అని కూడా అంటుంటారు, ట్విన్నింగ్ టెంపుల్స్ అనేసి. ఇక్కడ ఏంటంటే కనుక రెండు ఆలయాల్లో కూడానే శివుడే ఉన్నారు. పూర్వాభిముఖంలో నిర్మించిన ఆలయానికి హొయసలేశ్వర అని, ఉత్తరాభిముఖంగా నిర్మించిన దేవాలయానికి శాంతలేశ్వర అని పేరు పెట్టారు. ఈ దేవాలయం లోపల ఈశ్వరునికి ఎదురుగా చిన్న చిన్న నందులున్నాయి. అంతేకాకుండా ఎదురుగా ముఖమంటపాలను నిర్మించి అందులో పెద్ద ఆకారంలో నందులనైతే నిర్మించారు. ఈ గుడికి ఎదురుగుండా ఉన్నటువంటి పెద్ద పెద్ద నందులు చాలా అందంగా ఉంటాయి. వాటికి వేసిన పూసల హారాలు, గజ్జల హారాలు, నులిత్రాడు వంటివి చాలా అందంగా తయారు చేశారు. హొయసలేశ్వర దేవాలయం ఎదురుగా ఉన్నటువంటి పెద్ద నంది వెనుక భాగంలో ఒక చిన్న దేవాలయం అయితే ఉంది. సప్తాశ్వాలు మరియు అరుణ సమేతుడైనటువంటి సూర్యనారాయణ విగ్రహం ఉంది. శిలాశాస్త్ర పండితుడైన ఫర్గూసన్ ఈ దేవాలయం కోసం తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ఈ దేవాలయము హిందూ వాస్తుశిల్ప కళలకు ప్రత్యేకమనేసి, దేవాలయ గోడలపైన చెక్కినటువంటి అసంఖ్యాత చిత్రాలు మానవ నిర్మిత వస్తువులపైకి అత్యద్భుతమని తన అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరిచారు.
ద్వారానికి ఇటువైపు అటువైపు ఉన్నటువంటి ద్వారపాలకులు నంది ఇంకా భృంగి అన్నమాట. వీళ్ళిద్దరి విగ్రహాలు కూడా చాలా బాగా చెక్కబడ్డాయి. ఈ ద్వారం పైన మకర తోరణం ఉంటుంది, దానిపైన శిల్పాలు ఉంటాయి. అన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి.
లోపల ఉన్నటువంటి ఈ శివుణ్ణి శాంతలేశ్వరుడు అంటారు. శివలింగం ఉన్నటువంటి ప్రాంతాన్ని గర్భగుడి అంటారు. దాని తర్వాత దాన్ని దర్శన మండపం అంటారు. ఇప్పుడు మనం ఉన్న దీన్ని నవరంగ మండపం అంటారు. ఇందులో మనం చూస్తే కనుక పైన మనకి శిల్పాలు ఉన్నాయి కదా, ఇలాంటివి మొత్తం 84 ఉండేవన్నమాట. వీటిని మదనికలు అని కూడా అంటారు. ఈ 84లో కేవలం ఇప్పుడు 14 మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ 14 కూడా డ్యామేజ్ అయినవే ఉన్నాయి. మంచిగా ఉన్న 70ని వాళ్ళు లండన్కి తీసుకెళ్ళిపోయారండి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళే టైంలో. ప్రస్తుతానికి అవి మనకి ఆల్బర్ట్ విక్టోరియా మ్యూజియం ఉంది కదా లండన్లో, అక్కడ ఉన్నాయండి ఈ 70 మదనికలు కూడాని. ఈ లోపల భాగంలో మొత్తం 108 పిల్లర్స్ ఉన్నాయండి, స్తంభాలు. ప్రతి స్తంభంలో కూడా 5 భాగాలుగా ఉంటాయి. అంటే పీఠం అని, కంబ అని, కట్టి అనేసి. అందుకని చెప్పేసి వీటిని పంచశిలా స్తంభాలు అని కూడా చెప్తూ ఉంటారు. మనకు శాంతలేశ్వర స్వామికి హొయసలేశ్వరుడికి మధ్యలో ఒక చిన్న భాగం ఉంటుంది కదా, రెండు టెంపుల్స్ని జాయిన్ చేసే ప్లేస్. అక్కడైతే కనుక మనకి శిలాశాసనాలు ఉన్నాయండి. చెప్పాం కదా మనం ముందే, ఇది మంత్రి గారు కట్టించారు అందరి దగ్గర విరాళాలు తీసుకొనేసి అనేసి. ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ శిలాఫలకంలో రాసిపెట్టి ఉన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయండి. సుమారుగా 42 ఆలయాలు ఉన్నాయి. ప్రతి ఆలయంలో కూడా 42 విగ్రహాలు కూడా ఉన్నాయి. కానీ ప్రస్తుతానికైతే ఏవీ లేవు. కొన్ని ధ్వంసం అయ్యాయి, కొన్ని తీసుకెళ్ళిపోయారు. ఇలాగా ఈ ఆలయానికి 4 ఎంట్రన్స్ ఉన్నాయండి. సౌత్ నుంచి వచ్చే ఎంట్రన్స్ ఏంటంటే కనుక హొయసలేశ్వర స్వామి దగ్గరికి వెళ్తుంది. ఈ ఎంట్రన్స్లో నుంచి రాజుగారు వచ్చేవారు. నార్త్ ఎంట్రన్స్లో నుంచి వస్తే కనుక మనము శాంతలేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాము. రాణిగారు అటువైపు నుంచి వచ్చేవారు. ఈ ఇంకా మిగిలిన 2 ఎంట్రన్స్ కూడా తూర్పు భాగంలో ఉన్నాయి. ఇవి రెండు ఏంటంటే కనుక నందికి ఎదురుగుండా నుంచి మనం స్వామి దగ్గరికి వెళ్ళడానికి.
ఈ ఆలయం మనకి నక్షత్రాకారంలో ఉంటుంది. ప్రతి ఆలయానికి కూడా 32 మూలలు ఉంటాయి, అంటే 32 కార్నర్స్ ఉంటాయి. అలా రెండు ఆలయాలకి కలిపి మొత్తంగా 64 మూలలు ఉన్నాయి.
బేలూరు halebidu ఆలయాల కోసం ఒక నానుడు ఉందండి. బేలూరు లోపల అంటే ఆలయం లోపల విగ్రహాలను చూడాలి. అదే హళేబీడులో అయితే కనుక ఆలయం వెలుపల గోడలపైన ఉన్నటువంటి విగ్రహాలను చూడాలి. అసలు మాటలు సరిపోవండి ఆ చిత్రకారుల నైపుణ్యాన్ని చెప్పడానికి. ఆ చిన్న చిన్న డీటెయిలింగ్ కానీ అసలు వాళ్ళు ఎలా ఇమాజిన్ చేసుకున్నారు ఆ రోజుల్లో అని. మనమన్నా కనీసం చూస్తున్నాము, ఈ టెక్నాలజీ తోటి ఏదో కనిపిస్తుంది. అప్పట్లో వాళ్ళ దగ్గర ఎలాంటి పుస్తకాలు లేవు, ఫొటోసు లేవు. ఇప్పుడు చూస్తున్న ఈ చిత్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి గోడకు కాదండి చెక్కింది, పైన సీలింగ్కి చెక్కారు. ఇలాంటివి ఆల్మోస్ట్ ఆల్ 40+ ఉన్నాయండి ఈ ఆలయం మొత్తం లోపల. అన్నీ సేమ్ ఉండవు, అన్నీ వేరువేరుగా ఉంటాయి. ఒక మనిషి ఎలా పైకి చూస్తూ అంత డీటెయిలింగ్గా ఎలా చేశారో ఆ శిల్పాలను అయితే కనుక అవి చూడ్డానికి తల పైకెత్తి ఒక 10 నిమిషాలు చూస్తేనే నాకు మెడ నొప్పి వచ్చింది. ఆలోచించండి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడి ఉంటారో. ఆలయం వెలుపల భాగంలో ఉన్నటువంటి చిత్రాలను, శిల్పాలను చూద్దాము. దేవాలయం బయట గోడలపైన చుట్టూన ఒకదానిపై ఒకటి అలా 11 వరుసల చిత్రాల పట్టీలు చెక్కబడి ఉన్నాయి. అవి క్రమంగా మొదటి వరుసలో ఏనుగులు ఉన్నాయండి. మొత్తం కూడా 1248 ఏనుగులు ఉన్నాయి.
ఏ ఒక్కటి సేమ్ ఉండవు, అన్నీ వేరువేరుగా ఉంటాయి. అంటే వాళ్ళు ఏంటంటే కనుక ఏనుగులు నడుస్తున్నాయి అనేలాగా పెట్టారు. ఈ పట్టీల ఆర్డర్ని కూడా వాళ్ళు చాలా బాగా ఎంపిక చేసుకున్నారు. అన్నిటికంటే కింద భాగంలో ఏనుగులు ఉంటాయి బలాని కోసం అనేసి, దానిపైన సింహాలు ఉన్నాయి ధైర్యం కోసము, శక్తి కోసము. దానిపైన ఫ్లవర్స్ అండి, పువ్వులు అలాంటివి అలంకరణ కోసము. దానిపైన గుర్రాలు అంటే వేగం కోసం అనేసి, దానిపైన మళ్ళీ లతలు ఉన్నాయి, అవి కూడా అలంకరణ కోసం అనేసి. దానిపై వరుసలో మైథలాజికల్ స్టోరీస్ అన్నమాట. ఆ పై వరుసలో మకరము, మకరము అంటారు, యాలి అంటారు. ఇదేంటంటే ఊహాత్మక చిత్రము. ఒకటే బొమ్మలో మనకి 7 జంతువులు కనిపిస్తూ ఉంటాయి. పంది శరీరము, సింహం కాళ్ళు, మొసలి నోరు, ఏనుగు తొండం, కోతి కళ్ళు, ఆవు చెవి, నెమలి తోక. ఒకటి దాంట్లో మనకి ఇలా 7 జంతువులు కనిపిస్తూ ఉంటాయి. ఆ పై వరుసలో హంసలు, సంగీత వాయిద్యాలు అంటే ఆ రోజుల్లో వాళ్ళు యూజ్ చేసినటువంటి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్. ఆ తర్వాత వరుసలో నృత్యాలు చేస్తున్నటువంటి అమ్మాయిలు. అప్పట్లోనే వాళ్ళు వెంటిలేషన్ కోసమని చిన్న చిన్న కిటికీలు కూడా ఏర్పాటు చేశారు. ఈ ఆలయంలో 20,000కు పైగా శిల్పాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ప్రతి ఒక్క శిల్పము కూడా ఒక్కొక్క కథను చెప్తూ ఉంటుందండి మనకి. ఆలయంలో నుంచి బయటికి రాగానే బయట చూడడానికి వెళ్తున్నప్పుడు మొదటగా మనకి గణేశుడు కనిపిస్తాడండి. ఆయన వాహనం ఎలుక కాబట్టి ఆయన ఎలుక మీద కూర్చుంటారు. ఆ చిన్న ఎలుక పాపం స్వామివారిని మోయలేక కష్టపడుతూ ఉంటుంది. అందుకని చెప్పి దాని కాళ్ళు భూమిలోకి నొక్కుపోతుంటాయి. అది కూడా చాలా వివరంగా చూపించారు. పక్కనే మనకి సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తారు నెమలి వాహనంతో. ఆ పక్కకు తిరిగితే కనుక మనకి త్రిమూర్తులు కనిపిస్తుంటారు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. శివుడిని వాళ్ళు మధ్యలో పెట్టారనమాట. బ్రహ్మ, శివుడు, విష్ణుమూర్తి కనిపిస్తారు మనకి ఇక్కడ వరుసలో. ఆ పక్కనే మనకు ఉమామహేశ్వర స్వామి కనిపిస్తారు. అమ్మవారి దగ్గర ఎప్పుడు చూసినా మనము పులి కానీ సింహం కానీ ఉంటుంది కదా వాహనంగా. ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా ముంగీస ఉంటుందండి.
భగవంతుడు విష్ణుమూర్తి యొక్క మూడో అవతారము, హిరణ్యాక్షుని సంహరించి భూదేవిని కాపాడేటువంటి ఘట్టము. ఇది నరసింహస్వామి అవతారము, హిరణ్యకశిపుడిని సంహరిస్తున్నటువంటిది. ఇలాంటివి మొత్తం 14 ఉన్నాయండి ఆలయం గోడలపైన. ఇది వామన అవతారం అండి. భగవంతుడు ఒక అడుగుతో భూమిని, రెండో అడుగుతో ఆకాశాన్ని కొలుస్తారు కదా, అలా ఆకాశంలో కాలెత్తినప్పుడు బ్రహ్మ కాలు కడుగుతుంటారు. ఆ గంగని కూడా చూపించారు. ఆ వాటర్లో మనకి చిన్న చిన్న చేపలు కూడా కనిపిస్తాయి. ఇది కృష్ణుడు గోవర్ధనగిరి నెత్తిన ఘట్టం అండి. ఇది ద్రౌపది స్వయంవరంలో అర్జునుడు చేపను కొట్టే ఘట్టము.
ఈవిడ శ్యామలాదేవి అమ్మవారు.
ఇతను భైరవుడు. ఇలాంటివి మనకు మొత్తం 6 విగ్రహాలు ఉన్నాయండి. ఇది గజాసుర సంహారము. స్వామి పొట్టని చీలిస్తే ఆ గోర్లతోటి ఆ గోరు పొట్టలో నుంచి బయటకు వచ్చేలాగా చూపించారు. చాలా బాగుంటది ఆ డీటెయిలింగ్ అంతా కూడాని. ఇది రావణాసురుడు కైలాస పర్వతాన్ని ఎత్తుకొని తీసుకొని వచ్చే ఘట్టం అంటే కైలాసాన్ని మోయలేక రావణ బ్రహ్మ కింద కూర్చుండిపోయినట్టు, కాలు వెనక్కి వెళ్ళినట్టు, ఆ బరువుతోటి ఆయన కనుగుడ్లు కూడా బయటికి వస్తున్నట్టుగా చిత్రించారు. చాలా బాగుంటుంది చూడడానికి. ఇది శ్రీరామచంద్రమూర్తి వాలిని సంహరించే చిత్రము. ఇవన్నీ కూడా కురుక్షేత్రంలోని ఘట్టాలండి. భీముడు చాలా బలవంతుడు అని తెలుసు కదా. ఆయన ఏనుగులతో పాటు ఉన్న మనుషులు కూడా ఎత్తేస్తే అవన్నీ ఆకాశాన్ని అంటాయంట. ఇదేమో పద్మవ్యూహం అండి, అభిమన్యుడు కురుక్షేత్రంలో పోరాడుతున్న దృశ్యం. ఇదేమో కర్ణుడు మరియు అర్జునుడి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధము. మనందరికీ తెలిసిందే అర్జునుడి బాణాలు అక్షయము అనేసి, ఆయన ఎన్ని వేస్తుంటే వాటికి పెరిగిపోతూ ఉంటాయన్నమాట. భక్త ప్రహ్లాదుని చంపడానికి చేసినటువంటి ప్రయత్నాలు అన్నమాట ఇవన్నీ, హరినామాన్ని ఉచ్చరించకుండా చూడడానికి.
ఇలా చెప్పుకుంటూ పోతే రోజులు కాదు, వారం రోజులైనా సరిపోదు మనకి ఆ చరిత్ర కోసం తెలుసుకోవడానికి. ఇలా ఇన్ని బొమ్మలతో halebidu ఒక పురావస్తు వారసత్వ క్షేత్రంగా నిలిచిపోయింది. చరిత్రని మరియు కళలను ప్రేమించేవారు తప్పనిసరిగా ఈ హలేబీడునైతే కనుక దర్శించాలండి. మేము ఈ హలేబీడుకి అయితే కనుక శివశంకర్ ట్రావెల్స్ వాళ్ళు నిర్వహించినటువంటి Karnataka టూర్లో భాగంగానే వచ్చాము. కానీ అంకుల్ మాకు చాలా టైం ఇచ్చారు అన్నీ చూడడానికి. సో మ్యాక్సిమం అయితే కవర్ చేసాము, కానీ వీడియోలో కవర్ చేయలేకపోయా నేను. హలేబీడును మరియు బేలూరు టెంపుల్ని విజిట్ చేసేవాళ్ళు తప్పకుండా గైడ్ని అయితే పెట్టుకోండి. మనంతకు మనం చూస్తే అన్నీ చూడలేము, టైం సరిపోదు. వాళ్ళు అయితే కనుక మనకు ముఖ్యమైనవి చూపిస్తారు. ఇది నా అభిప్రాయము. మేమైతే గైడ్ని తీసుకున్నాము, అతను చాలా బాగా చూపించారు మాకు. ఇతనేనండి మన శంకరయ్య అంకుల్, టూర్ ఆర్గనైజర్. ఈయన ఆల్ ఓవర్ India అన్ని tours ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. మీకు ఏదైనా కస్టమైజ్డ్ టూర్ కావాలన్నా కూడా ఆయన ఆర్గనైజ్ చేస్తారు. ఆయన నెంబర్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీ సలహాలు సూచనలు కమెంట్స్లో చెప్పండి. Thank you for watching.